ప్రజారోగ్యాన్ని పణంగా పెడతారా? దేశంలో పెరుగుతున్న ఇంధన అవసరాల కోసం ముడి చమురు దిగుమతి ఖర్చును తగ్గించుకోవాలనే కేంద్ర ప్రభుత్వ లక్ష్యం ఒక కొత్త విపత్తుకు దారితీస్తోంది. పెట్రోల్లో ఇథనాల్ కలిపే బ్లెండింగ్ ప్రక్రియను జాతీయ ప్రాముఖ్యం కలిగిన అంశంగా పరిగణించి ప్రభుత్వం విచ్చలవిడిగా అనుమతులు మంజూరు చేస్తోంది. అయితే ఈ ప్రక్రియలో భాగంగా నెల్లూరు జిల్లా రాచర్లపాడు సెజ్లో ఏర్పాటు చేస్తున్న ఇథనాల్ ప్లాంట్లు స్థానిక ప్రజల ప్రాణాలకు, పర్యావరణానికి గొడ్డలిపెట్టుగా మారాయి. దాచిపెట్టిన విషవాయువుల నిజాలు ఈ ఇథనాల్ ప్లాంట్ల పర్యావరణ ప్రభావ అంచనా నివేదికలు పచ్చి అబద్ధాలతో నిండి ఉన్నాయి. అమెరికా పర్యావరణ సంస్థలు వంటివి ఇథనాల్ ఉత్పత్తిలో అత్యంత ప్రమాదకరమైన క్యాన్సర్ కారక రసాయనాలు విడుదలవుతాయని హెచ్చరిస్తున్నప్పటికీ, కంపెనీలు తమ నివేదికల్లో వీటి ఉద్గారాలను సున్నా గా చూపించాయి. ముఖ్యంగా ఎసిటాల్డిహైడ్, ఫార్మాల్డిహైడ్, అక్రోలిన్ వంటి రసాయనాలు గాలిలో కలిస్తే శ్వాసకోశ వ్యాధులు, క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉంది. ఈఐఏ నివేదికలు కేవలం బాయిలర్ల కాలుష్యంపైనే దృష్టి పెట్టి, ఫెర్మెంటేషన్ ట్యాంక్ ట్యాంకులు, డిస్టిలేషన్ కాలమ్స్ నుండి వెలువడే విషవాయువులను పూర్తిగా విస్మరించాయి. ఒకప్పుడు చక్కెర పరిశ్రమ వ్యర్థాలైన మొలాసిస్ నుండి మాత్రమే ఇథనాల్ తయారు చేసేవారు. కానీ ప్రస్తుతం బియ్యం, గోధుమలు, మొక్కజొన్న వంటి ఆహార ధాన్యాలను వినియోగిస్తున్నారు. రాచర్లపాడు వంటి ఒక్కో ఫ్యాక్టరీ ఏడాదికి సుమారు అరవై నాలుగు పాయింట్ నాలుగు ఎనిమిది కోట్ల కిలోల బియ్యాన్ని మింగేస్తుంది. దేశంలో ఆహార కొరత ఏర్పడే ప్రమాదం ఉన్నప్పటికీ ప్రభుత్వం కిలో బియ్యాన్ని కేవలం ఇరవై రూపాయలకే ఈ కంపెనీలకు కట్టబెడుతోంది. ఇది చాలదన్నట్లు బహిరంగ మార్కెట్ ధరల భారం తప్పించుకోవడానికి కంపెనీలు రేషన్ బియ్యాన్ని అక్రమంగా కొనుగోలు చేస్తున్నాయి. ఇక నీటి వినియోగం విషయంలో ఈ ప్లాంట్లు ఒక రకమైన జలరాక్షసులు అని చెప్పవచ్చు. ఒక లీటర్ ఇథనాల్ ఉత్పత్తికి ప్లాంట్ స్థాయిలో నాలుగు లీటర్ల నీరు అవసరమైతే, దాని ముడి పదార్థాల సాగుతో కలిపి మొత్తం రెండు వేల ఎనిమిది వందల అరవై లీటర్ల నీరు ఖర్చు అవుతుంది. అంటే డెబ్బై రెండు కుటుంబాలు ఒక రోజులో వాడే నీటితో కేవలం ఒకే ఒక లీటర్ ఇథనాల్ తయారవుతుంది. పైగా ఈ ప్లాంట్ల నుండి వెలువడే పదమూడు లక్షల కిలోల ద్రవ వ్యర్థాలు భూగర్భ జలాలను విషతుల్యం చేసి పంట పొలాలను నాశనం చేస్తాయి. ప్రజాభి ప్రజాభిప్రాయానికి పాతర. తెలంగాణలోని గద్వాల, నారాయణపేట, నిర్మల్ జిల్లాల్లో ప్రజల తీవ్ర నిరసనల కారణంగా అక్కడి నుండి వెళ్ళగొట్టబడిన ఈ ప్లాంట్లను ఆంధ్రప్రదేశ్లోని రాచర్లపాడుకు తరలించారు. నిజానికి ఈ సెజ్ కిసాన్ సెజ్ కాబట్టి ఇక్కడ పర్యావరణానికి హాని కలిగించే ఫ్యాక్టరీలు పెట్టరాదు.
అందుకే కేంద్రం ప్రజాభిప్రాయ సేకరణ చేయమని ఈ ఫ్యాక్టరీలు పెట్టాలనుకుంటున్న వారిని కోరింది. దీంతో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వెబ్సైట్లో డిసెంబర్ ముప్పైవ తేదీన ప్రజాభిప్రాయ సేకరణ చేస్తున్నట్లు ఒక ప్రకటన ఉంచారు. కానీ ఆ ప్రాంత ప్రజలు ఎవరికీ దీని గురించి సమాచారం ఇవ్వలేదు. కేవలం నాలుగు శాతం ముడి చమురు ఆదా కోసం ప్రజారోగ్యాన్ని, ఆహార భద్రతను పణంగా పెట్టడం సమంజసం కాదు. మన పిల్లల భవిష్యత్తును, పర్యావరణాన్ని కాపాడుకోవాలంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వెంటనే స్పందించి రాచర్లపాడులోని ఇథనాల్ ఫ్యాక్టరీలను మూసివేయాలి. అభివృద్ధి పేరుతో సాగుతున్న ఈ వినాశనాన్ని అడ్డుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉంది.